నమస్కారం అండి, నా పేరు జగన్మోహన్ వల్లూరి. మేము Singapore లో యూషన్ ఏరియాలో ఉంటాం. శాస్త్రి గారు వాళ్ళ లక్కీగా మా ఇంటికి వాళ్ళ వచ్చి ఇంట్లో ఉన్న ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా చెక్ చేసి, మీటర్స్ అన్నీ పెట్టి చెక్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చెప్పారు. అంటే కొన్ని ఆయన చెప్పిన ప్రాక్టికల్గా కొన్ని మాకు కూడా కోయిన్సైడ్ చేసుకుంటే, కోరిలేట్ చేసుకుంటే తెలిసింది. హెల్త్ విషయంలో అవనండి, లేకపోతే లక్ విషయంలో అవనండి. అంటే కొన్ని ఏంటంటే కొన్ని సంవత్సరాల కొద్దీ అలాగే మేము అనుకుని ఇది బాగుంటుంది అనుకున్నా కూడా కొన్ని ఎందుకు ఆ పర్టికులర్ ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదని వేళ శాస్త్రి గారు వచ్చి చెప్పిన తర్వాత మాకు అర్థమైంది. కొన్ని ఉంగరాలేమో కొన్ని సంవత్సరాల కొద్దీ పెట్టుకున్నాం, కానీ అది మాకు ఆటంకం కలిగిస్తుందని తెలియలేదు. కానీ వేళ శాస్త్రి గారు వచ్చి చెప్పడం వల్ల కొంచెం ప్రాక్టికల్గా ఆయన మొత్తం సైంటిఫిక్గా కూడా చూపించడం వల్ల డెఫినెట్గా నమ్మకం ఉందండి. సో ఇంకా ఇవన్నీ ఆయన ఇప్పుడు అన్ని రెమెడీస్ అన్నీ కూడా రికమెండ్ చేశారు. ఆ రెమెడీస్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి మానిటర్ చేసి ఎలా ఉన్నా చూసి చేస్తాం. చాలా చాలా అంటే ఇది అనుకోకుండా శాస్త్రి గారు మాకు పరిచయం అవడం, దాంతో సడన్గా మా ఇంటికి రావడం ఆయన, ఇదంతా ఏంటంటే ఒక లక్ అనుకుంటామండి బేసిక్గాను. సో ఇంకోటి ఏంటంటే ప్రొఫెషనల్గా ఎలాగా శాస్త్రి గారు వన్ బై వన్ ప్రాక్టికల్గా చూపించి చేశారు అన్నది it's really remarkable. I think the way ఎలా అనుకుంటున్నానంటే, ఏదో ఎవరో చెప్తే జాతకం చెప్పడం కన్నా I felt that it's really సైంటిఫిక్గా ఒక మిషన్ పెట్టుకుని తను చెక్ చేసి చెప్పడం వల్ల definitely I feel it's good. I think we should try it out. Thank you.